Praise the lord. ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో నా ప్రియమైన నిరీక్షణ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియమైనటువంటి వారులారా, మరి ఈ దినము నా పేరు మీకు తెలియపరచాలనుకుంటూ ఉన్నాను. నా పేరు డాక్టర్ KS Manohar. మరి నిస్సి మినిస్ట్రీస్ అనే ఒక మినిస్ట్రీని స్థాపించి నేటికి 19 సంవత్సరాలు అవుతూ ఉంది. అయితే పరిశుద్ధాత్మ దేవుడు మరి ఈ పరిచర్యకు రావటానికి ప్రాముఖ్యమైనటువంటి కారణము నేను మీకు నా సాక్ష్య రూపంలో తెలియచేయాలనుకుంటున్నాను. ప్రియమైనటువంటి వారులారా, నేను ఊరికనే ఈ పరిచర్యలోనికి రాలేదు. పల్లెటూరులో నేను జన్మించి మరి నా తల్లిదండ్రులకు 4వ సంతానముగా జన్మించిన తరువాత నాకు 14 సంవత్సరాల వయస్సులో నా దేవుడు నన్ను పిలిచారు పరిచర్యకు. కానీ నేను ఎంత మాత్రమును కూడా పరిచర్య చేయాలని కానీ యేసు క్రీస్తులో ఉండాలని కానీ ఆలోచన నాకు ఉండేది కాదు. చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ ఆటలు మరి నా జీవితంలో ఉండేవి. అయితే నాకు ఆర్ట్ కూడా తెలుసు కనుక నేను ఆయా చిత్రాలు గీస్తూ లేకపోతే విగ్రహాలను తయారు చేసుకుంటూ జీవించే జీవితం నాది. అయితే ఒకానొక దినమున నేను 9th class పూర్తి చేసి 10th క్లాస్లో రావటం జరిగింది. అప్పటికే నా తల్లి తండ్రి రక్షణలో ఉన్నారు. నేను వారి మాట కూడా వినేవాడిని కాదు. అయితే మా అమ్మగారు నా కొరకు ఎక్కువ ప్రార్థన చేసేవాళ్ళు. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ అల్లరి తొంటరివాడిగా నేనే ఉండేవాడిని కనుక మా అమ్మ నా గురించి ఎక్కువ ప్రార్థన చేసేదన్నమాట. మా అమ్మగారితో ఒకరోజు అన్నాను, ఏంటి మా ఎంతసేపు ప్రార్థన ప్రార్థన ఇంట్లో ఏడుస్తూ ఉంటావు, దానివలన ఏంటి జరుగుతుంది మన ఇంట్లో, ఏం మేలు జరుగుతుందని అలా ప్రార్థన చేస్తావు అన్నప్పుడు, నానా ఒకసారి నువ్వు ప్రార్థన చేసి చూడు, ప్రార్థన యొక్క విలువ ఏంటో నీకు తెలుస్తుంది, ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటో నీకు అర్థమవుతుంది అన్నప్పుడు ఆ 14 సంవత్సరాల వయసులోనే మాది గ్రామం గనుక, పల్లెటూరు గనుక, మా ఇంటి పక్కనే, మా కాలనీ పక్కనే మాకు పొలాలు ఉంటాయి, మా ఇళ్ళను ఆనుకొని ఆ పొలాల్లో ఒకరోజు చెరుకు తోటలో కూర్చొని నేను ప్రార్థన చేయటం ప్రారంభించాను. 1 గంట నుంచి 2.5 గంటల వరకు ప్రార్థన చేశాను. కానీ నాకు ఏమి కనీసం ఏం తెలియలేదు, ఏమి అనిపించలేదు. మరలా ఇంటికి వచ్చేసాను. మా అమ్మగారితో అన్నాను, ఏది ప్రార్థన చేస్తే ఎవరో కనిపిస్తారన్నావు, మాట్లాడతారన్నావు, ఎవరు కనిపించలేదు మమ్మీ అన్నప్పుడు, మా అమ్మంది, నువ్వు ఏకాగ్రతగా చేయలేదేమో, నువ్వు దేవుడి మీద పూర్తిగా ఆనుకొని ఆధారపడి ప్రార్థన చేయలేదేమో, మరలా ప్రయత్నించు అని మా అమ్మగారు చెప్పారు. మరలా ఆ తర్వాత నేను ఆ 2.5 గంటల తర్వాత మా చిన్నాన్న వాళ్ళ ఇంట్లో నేను ప్రార్థన చేయాలని లేదు కదేనని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గృహంలో మంచం మీద పడుకొని ఉన్నాను. పావుతక్కువ 3 ఆ సమయం అవుతూ ఉంది. సడన్ గా నా యొద్ద ఒక లౌడ్ స్పీకర్ తెచ్చి మన చెవుల దగ్గర పెడితే ఎంత సౌండ్ వస్తుందో అంత సౌండ్తో ఒక స్వరం నాకు వినబడుతుంది. ఏమనంటే, నా కుమారుడా, నేను నా చేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను, నువ్వు నా సొత్తు, నీ తల్లి గర్భములో నువ్వు రూపింపబడకమునుపే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అని మాట్లాడడం విన్నాను. వింటే చాలా భయం వేసింది ఆ స్వరానికి. వెంటనే భయమేసి తలుపులు ఒకేసారి తీసేయటం జరిగింది. తీసేసినప్పుడు బయటకు వచ్చి చూశాను, ఎవరూ లేరు, ఏ సౌండు లేదు, అందరూ నిశ్శబ్దంగా ఉంది. అది ఎండాకాలం కనుక. మరలా లోపలికి వెళ్ళి అదే మంచం మీద పడుకున్నాను, ఏం జరుగుతుందో అని చెప్పి. మరలా అటువైపు చూసినప్పుడు ఆకాశంలో ఒక బైబిల్ కనబడుతూ ఉంది. ఆకాశంలో చాలా పెద్ద బైబిల్. ఆ బైబిల్ వైపు నేను చూస్తుంటే ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి ఆ బైబిల్ తిరగేస్తా ఉన్నారు. మొట్టమొదట పరిశుద్ధ గ్రంథం అని ఉంది, మన బైబిల్ ఎలా ఉంటుందో అలానే. కానీ తరువాత తిరగేసినప్పుడు అందులో ఉన్న పేపర్స్ అన్నీ కూడా మరి బ్లాక్ కలర్లో ఉన్నాయి, అక్షరాలు వైట్ ఉన్నాయి. అప్పుడు 70వ కీర్తన నుంచి 80వ కీర్తన వరకు కూడా ఒక ఇద్దరు వ్యక్తులు ఆ బైబిల్ని తిరగేస్తుంటే ఒక వ్యక్తి వేలు చూపిస్తూ చదువుతూ నా చేత చెప్పిస్తా ఉన్నారు. ఆ చెప్పించిన తరువాత నేను ఆ బైబిల్ నా ఎదురు నుండి తీసివేయబడింది. తర్వాత ఒక వ్యక్తి వచ్చి ఆయన మాట్లాడుతూ ఉన్నారనమాట, రా నాతో అని చెప్పి నాకు ఒక మట్టపు గుండు అలాగే ఒక మట్టం నాకు ఇచ్చి నా వెనకాతలు రా అన్నప్పుడు ఒక ఒంటి బిడ్డ ఇటుక, ఆ ఇటుకతో గోడ ఉంది, ఆ గోడ మీద నన్ను నడిపిస్తూ ఉన్నప్పుడు ఆయనతో నడవటం ప్రారంభించాను. ప్రారంభించినప్పుడు ఇటువైపు అటువైపు చూస్తుంటే భయంకరమైనటువంటి వ్యభిచారం ఒకవైపు, ఇంకోవైపు వచ్చేసి ఆ మారణాయుధాలతో కూడిన వాళ్ళు, లేకపోతే ఇంకోవైపు చూస్తే బెగ్గర్స్, ఇంకోవైపు చూస్తే ఇంకా ఎటు చూసినా కూడా లోకంలో ఏవేవైతే దేవునికి వ్యతిరేకమైన పనులు ఉన్నాయో అవన్నీ కూడా ఈ గోడ వైపు కింద, ఈ గోడ వైపు కింద ఉండి నేను నడిచే గోడ ఇటు అటు ఇరువైపులా అక్కడ ఉండటం నేను చూసి భయపడి ఇంకా పక్కకు చూడటం మానేసి ఆయన వైపు చూసుకుంటూ అతనితో నడిచి వెళ్ళిపోయాను. నడిచి వెళ్ళిపోయిన తర్వాత ఒక చిన్న గ్యాప్ ఉంది గోడకి గోడకి మధ్యలో. ఆ గ్యాప్లో నుంచి ఆయన వెళ్ళిపోయారు. నన్ను అంటున్నారు, నువ్వు వచ్చే నాతో పాటు అంటే, అయ్యా మీరు ఎలాగెళ్ళారో నాకు తెలియదు, కానీ నేను ఎలా దూరగలను దీనిలో నుంచి, నేను చాలా లావుగా ఉన్నాను కదా, నేను ఎలా రాగలను, నువ్వు రాగలవు ప్రయత్నించు అనగానే ఇలా తలకాయ నేను ఆ గ్యాప్లో ఎలా పెట్టానండి, బాడీ అంతా అవతలకి వెళ్ళిపోయింది. నాకు ఆశ్చర్యం వేసింది. మళ్ళీ అక్కడ నిలబడి చూశాను, ఇది ఎలా సాధ్యపడింది, ఎలా వచ్చాను అని ఆలోచించుకునే సమయంలో ఆయన అంటున్నారు, ఏం చూస్తున్నావు రా నా వెనకాతలు అనగానే ఆయనతో పాటు నేను వెళ్ళడం జరిగింది.
జరిగిన తరువాత మరి ఆయన ఒక హాస్టల్ లాంటి ఒక ప్రాంతానికి తీసుకుని వెళ్ళారు. నేను ఆ హాస్టల్లోనికి వెళ్ళేసరికి అక్కడ చాలా మంది పిల్లలు, పెద్దవారు కూడా ఉన్నారు, కొద్ది వయసు ఎక్కువైన వాళ్ళు కూడా ఉన్నారు, తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, అలాగే పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళంతా కూడా భయంకరమైన వ్యాధులతో, గజ్జి కురుపులతో, బాయిల్స్ వచ్చేసి అవి పిండబడకుండా వాటి నిండా చీము నెత్తులతో ఉన్న వాళ్ళంతా కూడా ఆ ప్రాంతంలో ఉండి ఆ టైంలో వారు భోంచేస్తూ ఉన్నారు. ఇప్పుడు నన్ను ఏ వ్యక్తి అయితే తీసుకెళ్లారో ఆ వ్యక్తి అంటున్నారు, నాన్న నువ్వు వాళ్ళతో కూర్చొని భోంచేసేసి వచ్చి నేను బయట ఉంటాను అన్నారు. అప్పుడు నేను వాళ్ళందరినీ చూసి చాలా అసహించుకున్నాను. ఎలా వీళ్ళ మధ్యలో కూర్చోమంటున్నావయ్యా నన్ను, వాళ్ళు అసలు ఏం బాగున్నారు, వాళ్ళకి అసలు ఏం ఆరోగ్యం లేదు, ఆ కురుపులతో ఉన్నారు, ఆ కాళ్ళు నిండా కురుపులు ఉన్నాయి, చేతుల నిండా కురుపులు ఉన్నాయి, కొంతమంది అయితే మరీ అన్యాయంగా ఉన్నారు. ఎలా వాళ్ళ మధ్యన కూర్చొని భోంచేయమంటున్నావు, నువ్వు వాళ్ళ మధ్యన కూర్చోవాలి, వాళ్ళతో కలిసి భోంచేసేసి నువ్వు వచ్చేయి, లేదంటే నీకు అన్నం దొరకదని చెప్పారు. అప్పుడు నేను ఇష్టపడలేదు, నేను ఇష్టపూర్వకంగా అయితే వాళ్ళ మధ్యలో కూర్చోలేదు. కానీ నేనేం చేస్తానంటే, కుక్ ఉంటారు కదా, కుక్కుతో అన్నాను, అయ్యా ఏదైనా సపరేట్గా ఉంటే నాకు పెట్టండి అంటే, ఏమీ లేదు, వాళ్ళకి పెట్టింటే మీరు తినాలి అన్నారు. అప్పుడు నేను వేరే ప్లేట్ తీసుకుంటే ఆ ప్లేట్ కూడా అంత మంచిగా లేదు, అది చాలా బంక బంకగా ఉంది, దాన్ని మరలా 2 సార్లు కడుక్కున్నా వదిలిపోవటం లేదు. అప్పుడు ఆ యొక్క ప్లేట్ తీసుకున్న తర్వాత ఆ కుక్ గారు అన్నారు, నా మీద కనికరపడి అసహించుకుంటున్నాను విషయాన్ని నేను గమనించి, నన్ను తీసుకుని వచ్చిన వ్యక్తి తిన్నారు కదా, అదే ఫుడ్ కొద్దిగా నాకు అందులో పెట్టగానే తినేసి వాళ్ళందరినీ చూసి వాళ్ళ మధ్యలో నుంచి బయటకు వెళ్ళిపోతున్న సమయంలో నన్ను తీసుకుని వచ్చిన వ్యక్తి ముందుకెళ్ళిపోయారు, నన్ను రమ్మంటున్నారు. రమ్మన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, నువ్వు త్వరగా రా, మనకు వేరే పని ఉంది, ఇదే పని కాదు అని చెప్పినప్పుడు నేను ఆయన వెంబడించడం ప్రారంభించింది. అయితే ఆ డోర్కి అవతల భాగాన ఒక భయంకరమైన వ్యక్తి అరుస్తా గర్జిస్తూ, నువ్వు వస్తే నేను నిన్ను చంపేస్తాను అని నన్ను బెదిరిస్తా ఉన్నాడు చాలా. అప్పుడు ఆ కుక్క అంటున్నాడు, వాడు ఎవడనుకున్నావు, వాడు సాతానుడు, నువ్వు వెళ్తే వాడు నిన్ను చంపేస్తాడంటే, నన్ను తీసుకుని వచ్చిన వ్యక్తి అంటాడు, నువ్వు రాగలవు, వాడి మీద నువ్వు విజయం సాధించగలవు, నీ ముందు ఏదైతే ఉందో దాని కాలుతో ఒకసారి ఒక తన్ను అది వాడి మీద పడుతుంది, వాడి మీద నువ్వు పైకి వస్తావు అన్నప్పుడు నేను తలుపుని గట్టిగా నెట్టేటప్పటికి వాడి మీద పడిపోతే వాడు కింద ఉండిపోయాడు. కింద ఉండి అరుస్తా ఉన్నాడు. నేను దాని మీద నుంచి ఆయన దగ్గరకు వెళ్ళిపోయాను. చిన్నతనం నుంచి అంటే 5th class నుంచి 10th class వరకు కూడా నేను చౌడువాడ హాస్టల్లో చదువుకున్నానండి. గవర్నమెంట్ స్కూల్సే, ప్రైవేట్ స్కూల్సే మేము చదువుకోవడం మాకు తెలియదు, ఇంగ్లీష్ అనేది మాకు అసలు లేదు. అలాంటి చదువులు చదువుకున్నటువంటి హాస్టల్లో ఉండేటప్పుడు హాస్టల్ నుంచి స్కూల్కి వెళ్ళటానికి మాకు మట్టి రోడ్డు ఉండేది, నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం బుక్స్ క్యారీ చేసుకుంటూ. అలాంటి రోడ్లో ఆయన నన్ను నడిపిస్తా ఉన్నాడు, ఆయన వెనకాతలు నేను నడుస్తా ఉన్నాను, రా అని తీసుకెళ్తా ఉన్నాడు. తీసుకెళ్తున్నప్పుడు అతను నేను వెంబడిస్తుంటే ఇటు ఇరువైపులా, రోడ్డుకి ఇరువైపులా కూడా తాటి చెట్లు ఉంటాయి, చిన్న చిన్న చెట్లు, పెద్ద చెట్లు. ఆ చెట్ల మధ్యలో పుట్టగొడుగులు అంటారు, మష్రూమ్స్ అంటారు వాటిని. ఆ మష్రూమ్స్ చిన్న చిన్నగా ఉంటాయి, కానీ నేను చూసే మష్రూమ్స్ అవి మష్రూమ్స్ యాక్చువల్గా కాదు, నేను అనుకుంటున్నాను మష్రూమ్స్ అని, కానీ ఇంత హెగ్స్ టైప్లో ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద పెట్టి ఆ తాటి చెట్ల మధ్యలో అక్కడక్కడ కనిపిస్తా ఉన్నాయి. నేను వాటిని చూసుకుంటూ ఇదేంటి ఏంటి అని ఆలోచించుకుంటూ వెళుతున్న సమయంలో ఒక ఏపుగా చాలా ఎక్కువ ప్రాంతం దున్నేసి ఉన్నటువంటి ఆ పొలం, ఏ మూలకు చూసినా కూడా దున్నేసి ఉంది చక్కగా. ఆ దున్నేసిన పొలం మధ్యలో ఒక బలమైన వృక్షం ఉందండి, చాలా పెద్ద చెట్టు, ఏళ్ల తరబడి ఉన్న చెట్లు ఎలాగుంటాయి అలా కనిపిస్తుంది చెట్టు. ఆ చెట్టు కొమ్మలు చాలా పొడవుగా ఇటు అటు ఇరువైపులా కూడా ఆ చెట్టు కొమ్మలు ఉంటే, ఆ చెట్టు కొమ్మల మీద అది బాతు అనుకోలేము, అలాగని కొంగ అనుకోలేము, అది వేరే జాతి పక్షి. ఆ పక్షులు చాలా పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్కటి 10-15 కేజీలు ఉంటుంది ఆ పక్షి. ఆ పక్షులు ఏంటంటే ఆ కొమ్మల మీద ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద పడుకొని ఏడ్చుకుంటూ గుడ్లు పెడతా ఉన్నాయి. నేను చూస్తున్నాను క్లియర్గా, కళ్ళంబడి నీళ్లు వస్తున్నాయి వాటికి, గుడ్లు పెడతా ఉన్నాయి, చాలా బాధతో పెడతా ఉన్నాయి గుడ్లు. అయితే ఆ గుడ్లు ఏమవుతున్నాయంటే కొమ్మల పైనుంచి పెడుతున్నాయి కనుక కింద పడి పగిలిపోతున్నాయి. వాటిని సేద్యపరిచేవారు అక్కడ దగ్గరలో ఎవరూ లేరు. అలాగనే కిందన పెట్టడం లేదు, కొమ్మల మీద పెడుతూ ఉంటే అప్పుడు ఆ చెట్టు ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఒక 100 అడుగుల దూరాన, ఒక 100 అడుగుల దూరాన ఒక ఆయన పెద్ద ఆయన పని చేసుకుంటున్నాడు పొలంలో, పారతో ఏవో దున్నుతూ ఏదో తవ్వుతా ఉన్నాడు అనమాట. నేను దూరం నుండి నేను చూస్తున్నాను కదా, ఆ వ్యక్తితో పిలుస్తాను, ఏమయ్యా ఏమయ్యా, మరి ఆ పక్షులు అంత కష్టపడి గుడ్లు పెడుతున్నాయి, కింద పడిపోయి పగిలిపోతున్నాయి, నీకు కనబడటం లేదా, ఏం చేస్తున్నావు అంటే అక్కడ నుండి ఆ గుడ్లు పడుకోకుండా పట్టుకొని ఒక దగ్గర పెడితే అవి పిల్లలు చేస్తాయి కదా అంటే, అప్పుడు పెద్ద ఆయన అంటున్నాడు, ఏమయ్యా నా చేతిలో నాకు పని ఉంది, నేను పొలంలో పని చేస్తున్నాను, నువ్వు తోవంబడి నడుచుకుని వెళ్ళిపోతా ఉన్నావు, నీకు ఏ పని లేదు, ఆ పని నువ్వు చేయొచ్చు కదా, నాకు నువ్వు చెప్పినట్లుగా ఆ గుడ్లని సేద్యపరిచి ఒక దగ్గర పెట్టవచ్చు కదా, పడిపోకుండా కాపాడొచ్చు కదా అనేటప్పటికి నాకు ఆలోచన వచ్చింది, ఆ నిజమే కదా, ఆయనకి చెప్పడం ఏంటి, నేనే చేయాలి కదా పనిని. నేను దగ్గరికి ఆ గుడి దగ్గరికి ఆ చెట్టు దగ్గరికి అలా వెళ్ళుతుంటే ఒక పక్షి బాగా ఏడ్చుకుంటూ గుడ్డు పడింది, నా చేతుల్లో పడి కింద పడిపోయి పగిలిపోయింది. చాలా ఏడ్చాను, అయ్యో కనీసం ఆ పక్షికి నేను సహాయం చేయలేకపోయానే, పెడుతున్న గుడ్లని కనీసం పక్కన పెట్టలేకపోయాను నేను బాధపడుతున్న సమయంలో అప్పుడు ఆ పెద్ద ఆయన అంటున్నాడు, ఇక నుంచి నువ్వు చేయాల్సిన పని ఇదే. ఏంటో తెలుసా, చాలా పక్షులు గుడ్లు పెట్టి వదిలేస్తున్నాయి, పట్టించుకోవటం లేదు. ఇక మీదట ఆ గుడ్లని నువ్వు జాగ్రత్త చేయాలి, పిల్లల్ని చేయించాలి, వాటిని నువ్వు పెంచాలి అని నాకు చెప్పినప్పుడు నాకు మెలకువ వచ్చేసిందండి. నేను ఆలోచించుకునే సమయంలో దేవుడు మరలా నాతో మాట్లాడుతాడు, నా కుమారుడా, నేను నిన్ను పనికొచ్చే పాత్రగా చేయబోతున్నాను, నేను నిన్ను వాడుకుంటాను, నీవు నా సొత్తు. మరలా మొదట ఏదైతే మాట్లాడా మళ్ళీ అదే మాట రిపీట్ చేశారు. నేను 14 సంవత్సరాల వయసులో ఏదైతే చూశానో అదే దర్శనం నాకు మరలా దేవుడు చూపించాడు.
నా కొరకు చాలాసార్లు చాలామంది సేవకులు ప్రవచించారు. పెద్దయ్య గారు, డీజేఎస్ దినకర్ నాయ్ గారు మా విశాఖపట్నం వచ్చినప్పుడు నేను ఆ మీటింగ్లో ఉన్నాను. నన్ను పేరు పెట్టి పిలిచి, నీవు నా సేవకుడవు, నేను నిన్ను వాడుకుంటాను, బలంగా వాడుకుంటానని మాట్లాడారు. అప్పుడు కూడా ఆయన మాట వినలేదు. నేను చాలా మంది సేవకులు నా కొరకు ప్రవచించినా కూడా నేను వారి మాట ఏనాడు కూడా లక్ష్య పెట్టలేదు. సిస్టర్ రూతమ్మ గారు, అలాగే ఎన్ కృపారావు గారు, ఎస్ఆర్ మనోహరన్ గారు, మరి బెంగళూరు నుంచి విశాఖపట్నం వచ్చి అనేక మంది యవనస్తుల్ని దేవుని కొరకు మరి ఆయన పురుకొల్పి అనేక మంది ఈరోజు సేవ చేస్తున్నారంటే దానికి కారణం ఎస్ఆర్ మనోహర్ గారు అని కూడా నేను చెప్పగలను. కనుక ప్రియమైనటువంటి వారులారా, నా సాక్షి జీవితంలో ఏదైతే నా దేవుడు నాకు చూపించాడో, ఏదైతే దేవుడు నాకు అప్పగించాడో ఆ పనిని నేటికి 19 సంవత్సరాల నుంచి నేను కొనసాగిస్తూ ఉన్నాను. దేవుడు పరిచర్యలో అనేక మైలురాయిళ్ళు, అనేకమైనటువంటి కార్యాలు దేవుడు చేయొచ్చు. ఈనాడు ఒక 4 సంఘాలను స్థాపించటానికి, ఒక మినిస్ట్రీని నడిపించటానికి, అలాగే నా దేవుడు నాకు అప్పగించిన ఈ పనిలో దేవుడు చేసిన మహా అద్భుతాలు, ప్రేయర్ వారియర్స్ని దేవుడు నడిపించటానికి, ఉపవాస ప్రార్థనలు దేవుడు నడిపించడానికి నాకు ఎంతగానో సహాయం చేస్తూ ఉన్నాడు. నేటికి కూడా పరిచర్య ఎంత అభివృద్ధి చెందుతుంది అంటే దేవుడు నాకు ఏదైతే దర్శనాన్ని చూపించాడో ఆ దర్శనంతోనే ముందుకు వెళతా ఉన్నాను. ఇందులో ప్రాముఖ్యమైన ఒక వ్యక్తి కొరకు మీకు తెలియపరచాలండి. నేను ఇంతగా భక్తిలో ఎదగటానికి, భక్తి జీవితాన్ని ముందుకు తీసుకొని రావటానికి నాకు దేవుడు చేసిన సహాయానికి నేను కృతజ్ఞుడిని. కానీ ఈ వేలు నన్ను నడిపించినటువంటి దైవజనులు ఎం పౌల్ గారండి, మామిడి చెట్టు పౌల్ గారని నన్ను పరిశుద్ధాత్మ దేవుని సన్నిధిలో ఆయన నాకు మంచి గైడ్ చేసి దేవుని దగ్గర బ్రతకడానికి దేవుడు నాకు సహాయం చేశారు. ఆ దైవజనులు ఇప్పుడు లేరు, ప్రభునందు వారు నిద్రించారు. నిద్రించినా కూడా వారు ఏదైతే నాకు నేర్పించారో ప్రార్థనా జీవితాన్ని, భక్తి జీవితాన్ని, ప్రభుతో నడవటం, ప్రభుతో గడపటం, ప్రభు కొరకు జీవించటం, ఆ జీవితాన్ని నేటి వరకు కూడా నేను మరి ప్రభు కొరకు జీవించడం దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మా కొరకు, మా మినిస్ట్రీ కొరకు ప్రార్థన చేయండి. మా మినిస్ట్రీ పేరు Nissi Ministries, Visakhapatnam railway new colony. మా కొరకు ప్రార్థన చేయండి. నేను మీ అందరినీ కోరుకునేది ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మీ ప్రార్థన సహాయం సహకారాలు నాకు ఎప్పుడు ఉండాలని ప్రభు పేట మనవి చేయొచ్చు. ఈయన సాక్ష్యాన్ని ముగిస్తూ ఉన్నాను. Praise the lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరచుకుంటున్నాను. ప్రియమైనటువంటి వారులారా, మరొకసారి మిమ్మల్ని ఈ విధంగా కలుసుకోవటానికి దేవుడు సహాయం చేశారు. నా ప్రియ కుటుంబమా, ఈ దినము దేవుని వాక్యాన్ని మనము ధ్యానించబోతూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో సూటిగా తేటగా మాట్లాడాలని యేసుక్రీస్తు నామంలో నేను మీకు తెలియచేయుచున్నాను. ప్రియులరా, లూకా శుభవార్త 13వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు మనం చదువుకుందాం. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. గనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుంచి నేను ఈ అంజూరపు చెట్టును పండ్లు వెదకవచ్చుచున్నాను, గాని ఏమీ దొరకలేదు. దీనిని నరికివేయము, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలనని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయుమట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరే, లేని ఎడల నరికి వేయమని అతనితో చెప్పెను. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, మరి చదవబడినటువంటి ఈ వాక్యము మనకు ఈ దినము వాక్య భాగం. అయితే ద్రాక్ష తోట, మనం చదవబడినటువంటి భాగంలో ద్రాక్ష తోట మరి లోకమునకు సాదృశ్యంగా కనబడుతూ ఉంది. రెండవదిగా చూస్తున్నప్పుడు యజమాని అనగా దేవాతి దేవుడని యెహోవా దేవుడు. మరి తోటమాలి ఎవరు అని ఆలోచన చేసినప్పుడు ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువులు వారు. అయితే అంజూరపు చెట్టు ఎవరు? నేటి క్రైస్తవుడు అనగా మీరు నేను. అయితే దేవాతి దేవుడు మన నుంచి ఏం కోరుకుంటున్నాడో మనం ఆలోచిస్తూ ఉన్నాం. మన దగ్గర నుంచి దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మన జ్ఞానమా? మన ఆలోచన? ఏం కోరుకుంటున్నాడు దేవుడు మన నుంచి? ఫలం కావాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. ఫలము లేని క్రైస్తవులు అయి ఉన్నామని ఈ యొక్క ఉపమానం మనకి బోధిస్తూ ఉంది. అయితే నా ప్రియ కుటుంబమా, దేవుడు కలుగు చేస్తున్నటువంటి ఈ లోకం కదా, ఈ లోకాన్ని పరిశుద్ధాత్ముడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, యెహోవా దేవుడు ఈ లోకాన్ని కలుగు చేశాడు. మనం చూస్తే యోహాను శుభవార్త 1వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాట మనకి కనబడుతూ ఉంటుంది. ఒకసారి వాక్యాన్ని మనం చదువుదాం. ఆయన లోకములో ఉండెను, లోకమాయన మూలముగా కలిగెను, కానీ లోకమాయనను తెలుసుకొనలేదు. అసలు విషయం అది ఏంటంటే, లోకము ఆయనే కలుగు చేశాడు, లోకములో ఆయన నివాసము చేయుచున్నాడు, కానీ లోకము అతనిని తెలుసుకోలేని పరిస్థితి. ఈ లోకంలో దేవుడి రోజు మనలను ఒక ఫలం కలిగినటువంటి క్రైస్తవునిగా చూడాలనుకుంటున్నాడు. ఈరోజు మనం క్రైస్తవులుగా బ్రతుకుచూ ఉన్నాం, కానీ ఫలములు లేని వారుగా ఉంటున్నాం. ఫలభరితమైన క్రైస్తవ జీవితం కావాలని దేవుడు నీ నుంచి నా నుంచి ఆశిస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు కలుగు చేసిన లోకంలో జీవించుచు లోకాన్ని అనుభవించుచు ఉన్నటువంటి మానవులను దేవుడు ఏర్పరచుకున్నాడు, పిలుచుకున్నాడు.
నిన్ను ఫలభరితముగా చేయాలనుకుంటున్నాడు. కానీ మనం ఏం చేస్తా ఉన్నాం అంటే లోకంలో ఉంటున్నాం, దేవుడిచ్చిన లోకంలో జీవిస్తున్నాం, కానీ లోకానుసారంగా మనము వృద్ధి చెందుతున్నాం, కానీ ఆధ్యాత్మికమైనటువంటి ఫలం అనేది మనలో ఆయనకు కానరాలేదు. కనుక నా ప్రియ కుటుంబమా, దేవునికి ఏది ఇష్టమో దానిని మనం ఫలించాలి. ఫలభరితమైన క్రైస్తవునిగా అప్పుడు మనం పిలువబడతాం. ఈ లోకానుసారమైనటువంటి ఆశీర్వాదాలు ఫలాలు కాదు, ఈ లోకానుసారమైన దీవెనలు దీవెనలు కాదు అని బైబిల్ మనకి బోధిస్తూ ఉంది. మొదటి. రెండవదిగా చూసినప్పుడు అదే అధ్యాయంలో మనం చూస్తే దేవుణ్ణి తెలుసుకునే లోకమట. హల్లెలూయా! ఎంత విచిత్రమో చూడండి. దేవుడు ఇచ్చిన లోకంలో ఉంటున్నాం. ఏమండి, దేవుడిచ్చిన లోకంలో ఉంటున్నాం. దేవుడిచ్చిన ఆహారాన్ని, దేవుడిచ్చినటువంటి గాలిని, దేవుడిచ్చినటువంటి నీటిని సమస్తాన్ని అనుభవిస్తున్నాం. కానీ ఆ దేవుని కొరకు మాత్రం తెలుసుకోలేని పరిస్థితి నేటి క్రైస్తవ జనాంగం. అర్థమవుతుందండి? నా మాటలు మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. మన క్రైస్తవ జీవితం ఎలాగుంది ఈరోజు? దేవునిని ఎరగని వారు అన్నీ ఉంటాయి మనలో, అన్నీ ఉంటాయి, కానీ ప్రభువుల వారు మనలో ఉండరు. ఇక్కడ మూడవదిగా చూస్తే యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట నేను చూపించాలనుకుంటున్నాను మీకు. యిర్మీయా గ్రంథకర్త చక్కని భాగాన్ని మనకి అందిస్తాడు. చూద్దాం. 2వ అధ్యాయం 32వ వచనంలో, కన్యక తన ఆభరణములను మరుచున, పెండ్లు కుమారి తన వడ్డానమును మరుచున, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు. ఓ చూసారా, దేవుడు ఏమని మాట్లాడుతూ ఉన్నాడో తన భక్తుని ద్వారా? తన ప్రజలంట లెక్కలేనన్ని సార్లు. అంటే మనం ప్రతిరోజు మర్చిపోతూనే ఉంటాం. ఆయన చేసిన మేలు అనుభవిస్తాం, ఆయన చేసిన ఉపకారాలు అనుభవిస్తాం, కానీ దేవుణ్ణి గుర్తుంచుకోము. చూడండి ఎంత దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నాము మనం. ఆలోచన చేయండి నా ప్రియమైన కుటుంబమా, నా ప్రియమైన సంఘమా, నా ప్రియమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కుటుంబమా, ఆలోచన చేద్దాం. దేవుణ్ణి మర్చిపోయిన లోకం, దేవుడు చేసిన మేలులను మర్చిపోయిన లోకం, దేవుడు చేసిన ఉపకారములను మర్చిపోయినటువంటి లోకం. ఆ లోకంలో నుంచి దేవుడిని ఏర్పాటు చేసుకున్నాడు. నువ్వు కూడా మర్చిపోతున్నావు, నువ్వు కూడా ఆయనను గుర్తించలేని స్థితిలో ఉన్నావు. ఇక నాలుగవదిగా చూసినప్పుడు ఆశ కలిగిన లోకమట.
ఆశ కలిగిన లోకం. ఇందులో యోహాను పత్రిక మొదటి అధ్యాయం, మొదటి పత్రిక 2వ అధ్యాయం చూద్దాం. ఎందుకంటే మనకు వాక్యమే ప్రాధాన్యం. వాక్యంలోనే మనము మన దేవాతి దేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రత్యక్షతను, ఆయన మాట్లాడిన మాటలను మనం గమనించగలం. 2వ అధ్యాయము 15వ వచనం మనం చూసినట్లయితే అక్కడ ఒక చక్కని మాట మన కొరకు పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించి ఇచ్చారు. ఏమని? ఈ లోకమైనను లోకములో ఉన్నవాటి అయినను ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. హల్లెలూయా. ఇక్కడ లోకమును, లోకంలోని భోగములకు ఆశపడినటువంటి క్రైస్తవుడు, లోకమును లోకంలోని భోగములను ప్రేమించేవాడు, లోకంలో ఉన్నవాటిని ప్రేమించేవాడు. ఏమండి, ఎంత చక్కగా జాన్ గారు రాస్తున్నారు, యోహాన్ గారు. ఏమండి, యోహాన్ గారు రాసిన పత్రికలో ఎంత క్లారిటీ చూడండి. ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటి అయినను ప్రేమింపకుడి, ప్రేమించొద్దు. ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించొద్దు. కానీ నువ్వేం చేయాలట? ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. ఈ లోకమును ప్రేమించేవాడట క్రీస్తుని ప్రేమించలేడు. ఈ లోకంలో ఉన్నవాడు క్రీస్తుకు దాసునిగా, లోకాన్ని ప్రేమించేవాడు క్రీస్తునికి దాసునిగా, కుమారునిగా పనిచేయడని పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తుల ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన కుటుంబమా, జాగ్రత్తగా మనం ఆలోచించాలి. ఏమండి, ఐదవదిగా చూస్తే పాడు చేసే లోకం. Praise the lord. పాడు చేసే లోకం యాకోబు పత్రికలో ఉంటుంది. పాడు చేసే లోకం నీ భక్తి జీవితాన్ని, నీ ఆధ్యాత్మిక జీవితాన్ని, ఏమండి, నీ నడవడికను ఈ లోకం పాడు చేస్తుంది. కనుక నువ్వు ఈ లోకంతో స్నేహము నీకు మంచిది కాదు. ఈ లోక స్నేహము దేవునికి వైరమని నువ్వు గ్రహించాలి, తెలుసుకోవాలి. కనుక నా ప్రియ కుటుంబం, ఒకసారి ఆ వచనాన్ని కూడా మనం చదువుదాం. 4వ అధ్యాయము 4వ వచనం, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 4వ వచనాన్ని మనం చూస్తే చక్కని మాట మనకి అక్కడ వ్రాయబడి ఉంటుంది. చూద్దామా? వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా? కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహం చేయగోరునో వాడు దేవునికి శత్రువగును. చూడండి, ఎంత చక్కగా దేవుడు తన యొక్క దాసుల ద్వారా మన కొరకు వాక్యం వ్రాయించి ఉంచినారు. ఈ లోక స్నేహము దేవునికి వైరం. దేవునికి వైరం అంటే నీకు వైరమేగా. దేవునికి అది నచ్చలేదంటే నీకు నచ్చకూడదుగా. మరి ఈ రోజు నువ్వు దేవుని కంటే, దేవుని కార్యముల కంటే, దేవుని యొక్క మరి ఆ ప్రేమ కంటే నువ్వు లోకాన్నే ఎక్కువగా ప్రేమిస్తున్నావు, లోకాన్ని ఆశిస్తా ఉన్నావు. మరి నీవు ఎలా ఫలాలు ఫలిస్తావు?
నువ్వు ఎలా ఫలాలు ఫలిస్తావు సహోదరుడా, సహోదరి? ఆలోచించు. ఫలాలు లేని క్రైస్తవులుగా ఎంతకాలం నీ జీవితాన్ని కొనసాగిస్తావు? ఫలములు లేని కుమార్తెగా, కుమారునిగా యేసు క్రీస్తుని ఎలా సేవించగలవు? ఆయన ఆశపడతా ఉన్నాడు. ఏళ్ళు గడిచిపోతా ఉన్నాయి, సంవత్సరాలు గతించిపోతా ఉన్నాయి. ఎన్నో ఏళ్ల నుంచి నువ్వు క్రైస్తవుడు, క్రైస్తవురాలు, ఫలము లేని జీవితం జీవిస్తున్నావా? అయితే ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈరోజు మీతోనే సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఫలించాలి. ఈ లోకంతో స్నేహం చేసినంతకాలం నువ్వు ఫలించలేవు. ఈ లోక ఆచారాల వైపు నువ్వు చూసినంతసేపు కూడా ప్రభువులో నువ్వు ఫలభరితం కాలేవు. ఈ సత్యాన్ని నువ్వు గ్రహించాలి. హల్లెలూయా. ఈ సత్యాన్ని నువ్వు గ్రహించాలి. ఎందుకంటే దేవుడు ఆశతో నీ యొద్దకు వస్తా ఉన్నాడు అనేక మార్లు. ఆశతో నువ్వు ఫలిస్తావేమో అని, ఫలించవేమో అని, ఫలాలు నీలో ఉన్నాయేమో అని, ఆ ఫలాలను బట్టి దేవాతి దేవుడు నిన్ను దీవించాలని, ఆశీర్వదించాలని నీ యొద్దకు అనేక మార్లు వస్తున్నారు. కానీ నువ్వు ఫలించలేని స్థితిలో ఉండటం వలన ఆ స్థలంలో ఈ వేరే ఒకరిని పెట్టాలని ఆయన ఆశిస్తున్నాడు. కనుక గమనించు సహోదరి, గమనించు, గమనించు. దేవుడిని వాడుకోబోతూ ఉన్నాడు. ఫలాలు ఫలించడానికి సిద్ధపడు. ఫలాలు ఫలించడానికి దేవునితో సహవాసం చేయి, దేవునితో సహవాసం చేయి. ఈరోజే దేవుని దగ్గర ఒకసారి ప్రభువా నా ఆధ్యాత్మిక స్థితిని ఫలింప చేయి ప్రభువా అని దేవుని దగ్గర సహాయాన్ని కోరుకో. దేవుడు నిన్ను బహుగా దీవించి ఫలింప చేయబోతున్నాడు. God bless you. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని అతిమికిలుగా ప్రేమించుచున్న మా పరలోకపు తండ్రి, నిజమే నాయన, మేము ఈ లోకంలో ప్రభువా నాయన నీ ప్రేమను చొరగొనలేకపోతున్నాం, నీ ప్రేమలో పాదుకోలేకపోతున్నాం, నీ ప్రేమను పొందుకోలేకపోతున్నాం. నాయన నీలాగా ప్రేమించలేని పరిస్థితుల్లో జీవిస్తా ఉన్నాం. మేము ఈ లోక స్నేహంలో ప్రభు మునిగిపోతా ఉన్నాం. మీరు మమ్మల్ని క్షమించి నాయన ఈ వాక్యం వినుచున్న మమ్మల్ని అందరినీ కూడా అయా నిన్ను ప్రేమించే విధముగా, నీతో సహవాసం చేసే విధముగా మమ్మల్ని మలచండి నాయన. నీ ఆత్మతో నింపండి ప్రభువా. నీ అభిషేకం మాకు దయచేయండి తండ్రి. నాయనా మా ఆధ్యాత్మిక జీవితాలను వెలిగించండి దేవా. తండ్రి, మా యొక్క నామకార్థపు స్థితి నుంచి మమ్మల్ని తప్పించండి. ఫలములు ఫలించే ఆత్మ మాకు దయచేయండి. ఫలాలు ఫలించే ఆత్మ మాకు అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకోనమని, మీరే మహిమ ఘనత కీర్తి ప్రభావాలు పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామమున ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడును తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఆశీర్వాదం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము ప్రభువా ఈ టీవీ ప్రోగ్రాంలు వీక్షిస్తున్నటువంటి నిరీక్షణ టీవీ కుటుంబానికి ప్రభువా మాకును నీ రాకడ పర్యంతరము నీ కృప, నీ సన్నిధి, నీ ప్రసన్నత తోడైండి నడిపించును గాక. Amen, amen, amen. Praise the Lord.